Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I updates and stories రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. గతంలో సినిమాలను నిర్మాత, దర్శకులు చకచకా పూర్తి చేసేవారు. అందుకు హీరోలు సహకరించేవారు. కానీ ఇప్పుడు పూర్తి విరుద్ధంగా జరుగుతుంది. స్క్రిప్ట్ బాగా రావాలనే ఉద్దేశంతో ఏళ్ల తరబడి దానిపైనే కూర్చొని నిర్మాతలను పూర్తిగా తినేసి ఆ భారాన్ని ప్రజలపై వేస్తున్నారు. సినిమా ప్రారంభమైన తర్వాత విడుదలవడానికి కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది. ఏ స్టార్ హీరో సినిమా అయినా ప్రస్తుతం ఇదే పరిస్థితి. సినిమాను త్వరగా విడుదల చేసి దీనిపై ఆధారపడిన వారికి ఆదుకుందామనే ఆలోచన ఎవరికీ లేదు. ఇది నేటి హీరోల పరిస్థితి. ఇదంతా పక్కన పెడితే మన తెలుగులో ఒక సినిమా Shooting పూర్తయిన తర్వాత నలభై సంవత్సరాలకు థియేటర్లోకి వచ్చిందట. ప్రముఖ దర్శకుడు సంగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు, జయసుధ హీరో హీరోయిన్లుగా ప్రతిబింబాలు సినిమా మొదలైంది. కొంత Shooting జరిగిన తర్వాత అక్కినేనికి గుండెపోటు రావడంతో కొన్నాళ్ళు Shooting వాయిదా పడింది. తర్వాత ప్రారంభించే సమయానికి జయసుధ కాల్ షీట్లు ఖాళీ లేవు. అలా కొన్నాళ్ళు గడిచేసరికి ఈ సినిమా నుంచి సంగీతం తప్పుకున్నారు. ఆ తర్వాత కె రాఘవేంద్రరావు తండ్రి కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. ఎట్టకేలకు అవాంతరాలన్నీ అధిగమించి Shooting పూర్తి చేసుకుంది. అయితే ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఏర్పడడంతో విడుదలకు నోచుకోలేదు. ఈ సినిమా నిర్మాత రాధాకృష్ణమూర్తి మాత్రం ఈ సినిమాను థియేటర్లోకి తీసుకురావాలని పట్టుదలగా ప్రయత్నించారు. నేటి తరానికి తగినట్లుగా డిఐ కలర్ కరెక్షన్తో పాటు డిటిఎస్ సౌండ్ సిస్టమ్ కూడా యాడ్ చేశారు. ఎట్టకేలకు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవైవ తేదీన అక్కినేని జయంతి సందర్భంగా ఈ చిత్రాన్ని విడుదల చేశారు. ఈ సినిమా విడుదలయ్యే సమయానికి అక్కినేని నాగేశ్వరరావుతో పాటు దర్శకుడు ప్రకాష్ రావు కూడా కన్నుమూశారు. ఈ సినిమాకు సంగీత దర్శకత్వాన్ని అందించిన చక్రవర్తి కూడా మరణించారు. ఇలా సినిమా విడుదలకు ముందే ఇందులో తలో చెయ్యి వేసిన వారంతా కొందరు మరణించారు. థియేటర్లో విడుదలైన తర్వాత ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఈ తరం ప్రేక్షకులకు ఈ సినిమా నచ్చలేకపోయింది. అయితే ఈ విషయం తెలుసుకున్నాక మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.